శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. ఇట్లు చెప్పి కొంచెం ఆగి కపిలాచార్యుడు మరి ఒక విశేషమును వివరించెను. జన్మములెత్తుట వలన కలుగు ప్రయోజనము ఎట్టిదో వివరించెదను వినుము అంటున్నాడండి కపిల భగవానుడు. జన్మలెత్తుతుంటాం కదా మనం, పునరపి జననం పునరపి మరణం. ఈ జన్మలు ఎత్తుతూ ఉండటం వల్ల ఏమిటండి ప్రయోజనము అంటే ఆ ప్రయోజనం చెబుతా వినమంటున్నాడు కపిల భగవానుడు. జీవుడు అధ్యాత్మనిష్ట కలవాడు అగు వరకు త్రిగుణాదులతోడి ప్రకృతియు దేహము వానికి ఆధారములై పనిచేయును. ఇటు దేహ పరంపరలను సాధించి పెట్టుటకే జన్మలు. దేహ పరంపరలను సాధించి పెట్టడానికి జన్మలండి. ప్రకృతి సహజముగా జీవుని పరమేశ్వరుడని గౌరవించును కనుక ప్రకృతి గౌరవిస్తుందట, జీవుణ్ణి పరమేశ్వరుడిగా గౌరవిస్తుందట. కనుక కొన్ని జన్మలలో సన్నివేశములను కల్పించి ఆత్మ మార్గాన్వేషణమునకు పాకము కలిగించును. ఒక్కమారు ఆత్మాయను వెలుగున్నట్లు ఊహించి ఆ వైపునకు జీవుడు మృగ్గుట ఆరంభించును. అప్పటి నుండి అతడు ప్రకృతి బంధము తొలగించుకొని తామును తాను దేవుడుగా గుర్తుంచు వరకును వానికి ప్రకృతి జన్మలిచ్చుచునే ఉండును. <laughs> ప్రకృతి బంధాన్ని అతడు తొలగించుకొని నేనంటే ఎవరు, నేనంటే దేవుడు అని గుర్తించు వరకు కూడా ప్రకృతి అట అతనికి జన్మలిస్తూనే ఉంటుందట. త్రిగుణాదులను పనిచేయించుచునే ఉండును. అటుపైన వాని ఇష్టము అంటే దేవుడిగా గుర్తించే వరకు అది ప్రకృతి జన్మలిస్తూనే ఉంటుంది, త్రిగుణాదులను అతని మీద పనిచేయిస్తూనే ఉంటుంది. ఆ గుర్తించిన తర్వాత అది ఆయన ఇష్టం అంటున్నారు. అట్టి ఇష్టమునకు ప్రకృతి వేచి ఉండును. ఈ మొత్తము దేవుని క్రీడా, దేవునికి ఆటయ్యా ఇదంతా. ప్రకృతి యందు బద్ధుడై జన్మలెత్తుచున్న సంసారికి మొదట నా భక్తుల సాంగత్యము కలుగును. అంటే భగవంతుడి భక్తుల సాంగత్యం కలుగుతుంది ప్రకృతి యందు బద్ధుడై జన్మలెత్తుచున్నటువంటి ఈ సంసారికి. వారి ఉపదేశము అతని చెవులలో పనిచేసి తన బద్ధ జీవితము అను కల నుండి మెలకువ వచ్చును. అనేక పర్యాయములు ఇట్లు మెలకువ వచ్చి వచ్చి విజ్ఞానము అబ్బును. దానితో అన్నిటి ఎందును వైరాగ్యము ఉదయించును. నా అనుగ్రహమునకు పాత్రుడగును. అట్టి మనస్సుతో కలిగిన పరిజ్ఞానము వలన సమస్త బంధములు తొలగును. ఎప్పుడైతే భగవద్ అనుగ్రహానికి పాత్రుడవుతాడో, అప్పుడు అలాంటి మనస్సుకి కలిగిన పరిజ్ఞానం వల్ల సమస్త బంధాలు కూడా పోతాయ్యా. తన్ను గురించి తనకు ఏమి వివరములు గుర్తున్నవో అవి అన్నీయూ సడలును. నా దివ్యమైన వెలుగు పొందును. దానిచే వెలిగించబడి తాను అది అగును. ఈ స్థితినే యోగీంద్రులు తమ హృదయములలో గానము చేయుచుందురు అంటున్నాడండి కపిల భగవానుడు. మాస్టర్ చెప్తున్నారు, చిన్న దీపము వెలుగుచుండగా దానిని పెద్ద దీపము దగ్గరకు కొనివచ్చినచో చిన్న వెలుగుపై పెద్ద వెలుగు పడును, తాను కూడా పెద్ద వెలుగై వెలుగును. ఈ స్థితిని యోగులు హృదయమునందు గానము చేయుట అనగా శ్వాసను ప్రణవముగా తానుగా ఉచ్చరించుచు వినుట. ఇచ్చట ఉచ్చరించువాడు గానము వినువాడు ఒక్కటి అని తెలియును అంటున్నారు. దేనిని గూర్చి అయినా తనది అనుభావము కరగిపోవలెను. ఇది నాది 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 అంటుంటాం కదండి, అయ్యా ఆ భావము కరిగిపోవాలంటున్నాడు. కనుక విలువైన వస్తువులపై దృష్టి కూడా మోక్షమునకు ప్రతిబంధకమే. ఏమండి, చాలా విలువైందండి ఈ పూజ చేసుకుంటాను, లేకపోతే ఇదిగో ఫలానాది దేవుడికి నేను కాస్ట్లీ వస్తువు ఏదో కొనిపెడతాను, అలా విలువైందండి, మరి దాని పట్ల కోరిక ఉండొచ్చు కదా అని అనుకుంటే అది కూడా ప్రతిబంధకమే అని అంటూ ఉన్నారు. అసలు మాస్టర్ మనకు మొదటి నుంచి చెప్తున్నారు, మోక్షం కూడా కోరటం కూడా అది కూడా ఒక కోరికేగా అని అంటున్నారండి. కనుక విలువైన వస్తువులపై దృష్టి కూడా మోక్షమునకు ప్రతిబంధకమే. గొప్పతనము కూడా విఘ్నము. యోగ సాధనలో లభించు అణిమ మొదలగు ఐశ్వర్యములు కూడా మోక్షమునకు అంతరాయములే. కనుక వానిని లెక్కచేయక నా పాదముల యందు నిపుణతతో మనస్సును నిలుపవలెను అంటున్నదెవరు? కపిల భగవానుడండి. ఆయన ఏమంటున్నాడు? నా పాదముల యందు నిపుణతతో మనస్సును నిలుపవలెను. అట్లు నిలుపగలిగిన వాడు మృత్యుదేవతను అపహసించి కూడా మోక్షము పొందును. భగవంతుడి పాదముల యందు చక్కగా మనస్సును నిలిపేటువంటి వాడు మృత్యుదేవతను అపహసించి కూడా మోక్షము పొందును అంటున్నారు. అంటే మృత్యుదేవత అతన్ని ఏం చేయలేదు. అనగా దేహము విడుచుటకు ముందే మోక్షస్థితి పొందును. దేహం విడవటానికి ముందే మోక్షస్థితి పొందాడు. ఇంకేం చేయగలుగుతుంది మృత్యుదేవత? అటుపైన దేహము తొలగినను తానుండును, మృత్యువు ఉండదు. మార్కండేయాదుల కథలు దీనికి అర్ధవాదములు అంటున్నారండి మాస్టారు. మార్కండేయుని కథ మనకు తెలుసు. ఆ శివలింగాన్ని ఆయన కౌగిలించుకొని భక్తితో ఉంటాడు కదండి. అంటే భగవంతుడి పాదముల యందు మనస్సు నిలపటము అన్నారు కదా ఇక్కడ. కనుక మార్కండేయుడిని మృత్యుదేవత కూడా ఏం చేయలేకపోతుంది.
అలాగే ఇక్కడ ఏమంటున్నారు, దేహము విడుచుటకు ముందే మోక్షస్థితి పొందుతాడు కాబట్టి, అంటే ఆ రకమైన స్టేజ్ని ఆయన చేరుకుంటాడు కాబట్టి మృత్యుదేవత కూడా ఏం చేయలేదు. మార్కండేయాదుల కథలు దీనికి అర్ధవాదములు. ఇట్లు పలికి కొంచెము విరామమిచ్చి Kapiludu ఇట్లనెను, తల్లి మనుపుత్రి, ఇటుపైన యోగ లక్షణము యొక్క విధానమును వివరించెదను. యోగ లక్షణాలు చెప్తూ ఉన్నాడండి. చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎంత బుద్ధిబలము కలిగిన వారైనను యోగాభ్యాసము చేయుచుండనిదే మనస్సు నిర్మలము కాదు. చాలా గొప్ప బుద్ధిబలం ఉందయ్యా, నిజమే, మంచిదే, బుద్ధిబలం ఉంటే మంచిదే కదండి, మంచిదే. కానీ యోగాభ్యాసము చేయుచుండనిదే, ఎంత బుద్ధిబలం ఉన్నా యోగాభ్యాసం చేయాలి. ఆ చేస్తే కానీ మనస్సు నిర్మలం కాదు. నా పాదములను ధ్యానించుచు యోగమును అభ్యసించవలెను. యోగాభ్యాసం చెయ్యాలి, ఎట్ the same time భగవత్ పాదములను ధ్యానిస్తూ ఉండాలి. Astanga Yogamu అభ్యసించు క్రమమును తెలిపెదను వినుము అంటున్నాడండి కపిల భగవానుడు. చెప్పబోతున్నాడు ఏమిటది? అష్టాంగ యోగమును అభ్యసించు క్రమము. అష్టాంగ యోగాన్ని మనము ప్రాక్టీస్ చేయటం, ఆచరణలో పెట్టటము, దానికి మనం చేయవలసిన క్రమం ఏంటి, ఆర్డర్ ఏమిటి అనేటువంటిది సాక్షాత్తు కపిల భగవానుడు వివరిస్తూ ఉన్నాడు. దాన్ని మాస్టారు ఇంకా చక్కగా మన నిత్య జీవితానికి అన్వయం చేసి చెప్తున్నారండి మాస్టారు. అంటే మనకు ఆ శ్రమ కూడా తప్పిస్తున్నారు మాస్టారు. మళ్ళీ దీన్ని, ఈ నేర్చుకున్నటువంటి ఆధ్యాత్మిక విషయాన్ని మనము మన జీవితానికి అన్వయించుకోవటం ఎట్లా అని మనము ఆలోచించే పని లేకుండా అది కూడా మాస్టర్ ఇస్తున్నారు. చాలా చక్కగా ఉదాహరణలతో మనకి తెలియచేస్తున్నారండి ఈ మా సబ్జెక్టు మాస్టారు. కనుక అష్టాంగ యోగాన్ని అభ్యసించే క్రమం ఏమిటి చెప్పుకుందాం. అందులో పాయింట్స్ వైజ్గా ఇచ్చారు. మొదటి పాయింట్, ఈ మార్గము అవలంబింపదలచిన వాడు స్వధర్మమును ఆచరించుచుండవలెను. ఇది కపిల భగవానుడు అన్నాడు. ఈ మార్గాన్ని ప్రాక్టీస్ చేయదలుచుకున్నవాడు స్వధర్మాన్ని మటుకు పాటిస్తూ ఉండాలి అన్నాడు. దానికి మాస్టర్ చెప్తున్నారు. అంటే ఏంటి స్వధర్మమును ఆచరించటం అంటే ఏమిటండి? వృత్తి, కుటుంబ పోషణము, బిడ్డలను ప్రయోజకులను చేయుట మాని యోగాభ్యాసము ఆరంభించువారు యోగ భ్రష్టులు అంటున్నారండి మాస్టర్. అంతే, నేను యోగాభ్యాసం చేస్తున్నా కాబట్టి నేను వృత్తిని పట్టించుకోను, కుటుంబ పోషణాన్ని పట్టించుకోను, బిడ్డలను ప్రయోజకులను చేయటం అది నాకు పని లేదు, నేను యోగాభ్యాసంలో ఉంటున్నాను అంటే వాళ్ళు యోగ భ్రష్టులు కానీ యోగాభ్యాసం ఆరంభించువారు కాదు అంటున్నారండి మాస్టర్. అంటే యోగాభ్యాసము చేస్తున్నా కూడా ఇది కూడా అందులో భాగమే. వృత్తి కానీ, కుటుంబ పోషణం కానీ, బిడ్డల్ని చక్కగా పెంచి పెద్దవాళ్ళని చేయటం కానీ, భార్యను చక్కగా చూసుకోవటం కానీ, అదండి. ఆ తర్వాత రెండో పాయింట్, శాస్త్రముల యందు నిషేధింపబడిన పనులు మానవలెను. శాస్త్రం కొన్ని పనుల్ని నిషేధించింది, వాటిల్ని మనం చేయకూడదు, శాస్త్రం నిషేధించిన వాటిల్ని. మాస్టర్ చెప్తున్నారు, మనకు మంచి విషయములు నచ్చు వరకును శాస్త్రమే కర్తవ్యము నిర్ణయించి పెట్టు సాధనము. మంచి విషయాలు ముందు మనకి నచ్చాలి కదండి. యోగాభ్యాసం చేయమన్నారు, భగవంతుడు పూజ చేయమన్నారు, ఇంకేదో దానం చేయమన్నారు, ఆ సమాజ సేవ చేయమన్నారు, హోమియో డిస్పెన్సరీలో పనిచేయమన్నారు. ఏవో మంచి విషయాలు ఇవన్నీ కూడా చక్కగా బాగుంది. ఇవి మనకి ఇంట్రెస్ట్ కుదిరి అవి నచ్చే వరకు శాస్త్రమే కర్తవ్యము నిర్ణయించి పెట్టు సాధనము అంటున్నారు. శాస్త్రాన్ని నువ్వు ఫాలో అవ్వాలి. తర్వాత పాయింట్ అండి, దైవీకముగా లభించిన ధనాది సంపదల వలన సంతుష్టి చెందవలెను. భగవంతుడు మనం ఎవరిని యాచించకూడదు, ఎవరిని అడగకూడదు. దైవికంగా తనంతట తానుగా లభించింది ధనాది సంపదలు, వాటితో మనం తృప్తి చెందాలి. ఇంకా ఏదో రాలేదే రాలేదే అని అనుకోకూడదు. దైవికంగా ఏదైతే వస్తుందో దాంతో మనం తృప్తి చెందాలి. మాస్టర్ చెప్తున్నారు, యోగ సాధకునకు వృత్తులు చేయుట లోకహితార్థమే గాని ఉదర పోషణార్థము కాదు. పని చేసుకుంటున్నాం, ఏదో వృత్తి చేసుకుంటున్నాం, ఆ వృత్తి లోకహితార్థం చెయ్యాలి, అంతేగాని మన పొట్ట పోషించుకోవటం కోసం చేయకూడదు. కనుక చేయుచున్న వృత్తి వలన లభించు జీతము మొదలగునవి తాను ఆర్జించుకున్నవి కాక దైవము ఇచ్చినవని తెలియవలెను. డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్సు చక్కగా పేషెంట్కి తగ్గాలని, వచ్చిన పేషెంట్ భగవత్ స్వరూపమని భావించి వాళ్ళకి సేవ చేస్తూ ఉంటే వాళ్ళు ఏదో ఫీజు పే చేస్తారు కదండి, అది భగవంతుడిచ్చినవని తెలియవలెను అంటున్నారు. నేను సంపాదించుకున్నా అని అనుకుంటే పొరపాటు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. లభించు జీతము మొదలగునవి తాను ఆర్జించుకున్నవి కాక దైవమిచ్చినవని తెలియవలెను. జీవరాశుల ప్రవర్తనలు ఎచ్చట నుండి పుట్టుచున్నవి? ఎవనితో సర్వము నిండి ఉన్నది? నీ కర్తవ్యమే. నీ వృత్తియు నీకు అచ్చటి నుండే ప్రసాదింపబడుచున్నవి. ఈ సమస్త జీవరాశులు కూడా ఎక్కడి నుంచి పుడుతున్నాయో, ఎవరితో అయితే ఈ సర్వము కూడా నిండి ఉన్నదో నీకు అక్కడి నుంచే నీ కర్తవ్యము, నీ వృత్తి, నీ సంపాదన, నీ డబ్బులు అన్నీ కూడా అక్కడి నుంచే నీకు ప్రసాదింపబడుతున్నవి. నీ కర్తవ్యముచే దానిని అర్చించి సిద్ధి పొందగలుగుతున్నావు అని భగవద్గీత చెప్పుచున్నది. ఇదంతా భగవద్గీత చెప్తోంది అని మాస్టర్ అంటున్నారండి.
నీ వృత్తి ఉద్యోగాదులు వానినిచ్చువాడు అచ్చటి నుండి ఏ పుట్టుచున్నాడు. నీ జీవితము మున్నగునవి కూడా దైవదత్తములే కానీ నీవార్జించుకొనినవి కావు. అన్నీ దైవదత్తమేనండి. సింపుల్గా చెప్పుకోవాలంటే వృత్తి కానీ, ఉద్యోగం కానీ, సంపాదన కానీ అన్నీ భగవంతుడిచ్చినవే, భగవత్ ప్రసాదములు అంటున్నారండి. మహాభాగవత జనుల పాదారవిందములను అర్చించుచుండవలెను. నాలుగో పాయింట్ చెప్పారు. మహాభాగవత జనులు అంటే భగవద్భక్తులు, యోగులు, సిద్ధులు, చక్కగా పరోపకారంలో నిమగ్నమైనటువంటి వాళ్ళు, వీళ్ళందరూ మహాభాగవత జనులు. వాళ్ళ పాదారవిందములను అర్చించుచుండవలెను. అంటే Astanga Yogamu దాన్ని అభ్యసించే క్రమం చెప్పుకుంటున్నామండి మనం. ఆ తర్వాత పాయింట్ అండి, మేటైనవి, వెకిలి అయినవి, ఏహ్యమైనవి, నీచమైనవి అగు పనులు మానవలెను. మోటైనవండి, మోటు పనులు అంటాం కదండి. మోటు పనులు అంటే నాలుగు రకాలు చెప్పారండి. ఈ పనులు మానాలట మనం. ఏమిటండి ఆ నాలుగు? ఒకటి మోటైనవి, రెండు వెకిలి అయినవి, మూడు ఏహ్యమైనవి, నాలుగు నీచమైనవి. ఈ పనులు మనం మానుకోవాలట. ఈ నాలుగు పదాలని వివరించారండి మాస్టారు. ఎంత బ్రహ్మాండంగా చెప్పారో చూడండి. మోటైనవంటే ఏంటండి? అంటే ఏం పనులండి అవి? మోటైనవి అనగా ఉదాహరణలు ఇచ్చారండి. ఇతరులను లెక్క చేయకుండుట, ఇతరుల దేహాదులకు బాధ కలిగించుట, అతిథిగా ఒకరి ఇంటికి పోయినప్పుడు వారికి అసౌకర్యముగా తన యోగాభ్యాసము దుకాణము పెట్టరాదు, నలుగురు తిరుగుచుండు చోట చిన్నగుడ్డ కట్టుకొని స్నానము చేయుట, తాను భుజించు వరకు స్త్రీ బాల వృద్ధుల సహితముగా మిగిలిన వారు భుజింపరాదని శాసించుట మున్నగునవి. మోటైన పనులంటే అవి. స్త్రీ బాల వృద్ధులు సహితంగా మిగిలిన వాళ్ళు భుజింపకూడదు అని శాసించటం ఏదైతే ఉందో అలాంటివండి. ఈ చెప్పినవన్నీ మోటైన పనులు. అలాగే వెకిలి అయిన పనులంటే ఏంటండి మరి? వెకిలితనము అనగా అన్నము తినుచుండగా లొట్టలు వేయుట, చేతికి మూతికి పూసుకొనుట, నలుగురిలో సగర్వముగా భార్యను కౌగిలించుకొనుట మున్నగునవి. చూడండి ఎంత ఎగ్జాంపుల్స్. ఈ ఎగ్జాంపుల్స్ని బట్టి మనకి వెకిలితనం అంటే ఏంటో అర్థమవుతుంది. అలాగే ఏహ్యం అంటే ఏంటండి? ఏహ్యమనగా బాట యందు జంతువుల వలె పట్టపగలు మూత్రాదులను విడుచుట, బూతులతో సంభాషణ, తిట్టుకొనుట, తన్నుకొనుట, ఒకరిని గూర్చి రహస్యముగా ఇంకొకరితో చెడ్డగా చెప్పుట, ఇవన్నీ ఏహ్యమైన పనులండి. ఆ తర్వాత నీచమైన పనులంటే ఏంటండి? నీచమైన పనులనగా ఆశ్రితులకు దాసదాసీ జనముల ఎడ లోభిగా ప్రవర్తించుట, వ్యభిచారము, మద్యపానాదులు, రిక్షావానితో జట్కావానితో బాడుగను గూర్చి కలహము పెట్టుకొనుట, మోసము, అసత్య భాషణము మొదలగునవి. ఇవి నీచమైన పనులు అంటున్నారు. చూడండి, మన జీవితాల్లో, నిత్య జీవితంలో మనం ఎట్లా ఉండాలి తెలియజేస్తున్నాయి. రిక్షావాడితో జట్కావానితో బాడుగను గూర్చి కలహము పెట్టుకొనుట అవటండి మొదలైనవి. ఆ తర్వాత ఆరో పాయింట్, మోక్షధర్మముల యందు ఆసక్తి. మోక్షధర్మముల యందు ఆసక్తి కలిగి ఉండాలి. ఏమండి, మోక్షధర్మాలంటే ఏమిటి? పూజ, భజనము, సంకీర్తనము, పుణ్యక్షేత్ర తీర్థయాత్రలు మొదలగునవి. పుణ్యక్షేత్రములు తిరగటము, తీర్థయాత్రలు చేయటము, చక్కగా పూజ చేసుకోవటం, భజన చేసుకోవటం, సంకీర్తనం చేసుకోవటం, భగవత్తుని పాటలు పాడుకోవటం, ఇవన్నీ మోక్షధర్మముల యందు ఆసక్తిట. ఈ ఆసక్తి కలిగి ఉండాలట. ఎవరు అంటే Astanga Yogamu అభ్యసించు క్రమం చెప్పుకుంటున్నాం కదండి మనం, అందులో ఇది ఒక పాయింట్. ఆ తర్వాత పరిశుభ్రమైన ఆహారమును మితముగా భుజించుట. ఇంక దీనికి ఎక్స్ప్లెనేషన్ అక్కర్లా. పరిశుభ్రమైనటువంటి ఆహారాన్ని మితంగా భుజించాలి, తగుమాత్రంగా భుజించాలి. అంతే, దొరికింది కదా అని పూర్తిగా కడుపు నింపేసేయకూడదు, పూర్తిగా ఇంకా మళ్ళీ తర్వాత దొరుకుతుందో లేదో అన్నట్టుగా తినకూడదు. ఆ తర్వాత పాయింట్, జన సమ్మర్ధము లేనిది, ఇతరులకు బాధ కలిగింపనిది, ఇతరుల వలన బాధలు కలుగనిది అగు ప్రదేశమున నివసించుట. అంటే మోక్షార్థులు లేదా యోగాన్ని అభ్యసించేటువంటి వాళ్ళు వాళ్ళు చేయవలసిన పనులండి ఇవి. జన సమ్మర్ధము లేనిది, బాగా సెంటర్లో ఉంటాం, ఇతరులకు బాధ కలిగింపనిది, ఆ ప్రదేశము మనం ఉండటం వల్ల ఇతరులకు బాధ కలగకూడదు, ఇతరుల వల్ల మనకి బాధలు కలగనిది, ఇతరుల వల్ల మనకు బాధలు కలగకూడదు, అలాంటి ప్రదేశంలో నివసించాలట. మాస్టర్ చెప్తున్నారు, దైవ కార్యములే అయినను మహోత్సవములు, తిరునాళ్ళు, జాతరలు మున్నగు వానియందు పాల్గొనరాదు. దైవ కార్యమే అయ్యుండొచ్చు, కానీ ఏదో పెద్ద పెద్ద ఉత్సవాలు, తిరణాలు, జాతరలు జరుగుతుంటాయి, బాగా జనసమ్మర్దంగా ఉన్నటువంటి ఇవన్నమాట. వాటి యందు పాల్గొనరాదు, ప్రశాంతిని భంగపరచు సమ్మర్ధములలో దూరరాదు అంటున్నారు. ఆ తర్వాత హింసాబుద్ధి మానవలెను.
అట్లే దొంగ బుద్ధి మానవలెను అంటున్నారండి. హింసాబుద్ధి దొంగ బుద్ధట అంటే ఏంటండి మాస్టర్ చెప్తున్నారు, ఇతరులు చూడకుండా చేయవలసిన దుష్కార్యములను మానవలెను అంటున్నారు. వాళ్ళు చూస్తారేమో వీళ్ళు చూస్తారేమో అని రహస్యంగా చేసేటువంటి దుష్కార్యాలు ఉంటాయే, చెడ్డ పనులు, వాటిల్ని మానాలంటున్నారు. మరియు ఇతరుల వస్తువులపై మనస్సు పోవుట కూడా దొంగ బుద్ధియే. వాడి దగ్గర ఏదో వస్తువు ఉంది, అది నాకు ఇస్తే బాగుండు కదా అని అనుకున్నా కూడా దొంగ బుద్ధి అట, మనస్సు పోవటం. ఆ తర్వాత పాయింట్ అండి, డబ్బు కానీ వస్తువులను కానీ తనకు ఎంత ఉపయోగించునో అంతే స్వీకరించుట నేర్చుకునవలెను. మనకు ఉపయోగించినంత వరకే స్వీకరించాలండి. దీనికి చూడండి ఎంత చక్కటి ఉదాహరణ ఇస్తున్నారో మాస్టారు. శిష్యుని పండ్ల తోటలోనికి గురువు పోయినచో, శిష్యుడు చక్కగా పండ్ల తోట వేశాడు, పండ్లు బాగా పెరిగినాయి. ఆ పండ్ల తోటకి గురువుని తీసుకెళ్ళాడు శిష్యుడు. ప గురువుని తీసుకెళ్తే మరి ఆ పండ్లు ఇస్తాడు కదండి గురువు గారికి, మంచిది ఇచ్చాడు అనుకుందాం. అయితే గురువు గారు ఎలా ఉండాలి అంటే కనుక, శిష్యుడు ఇచ్చు ఫలములను తిని పంచిపెట్టగల సంఖ్యను మాత్రమే స్వీకరించుట యోగబుద్ధి. ఆ ఇచ్చే ఫలాలను ఎంతైతే తినగలడో అంత తీసుకోవచ్చు. ఆ శిష్యుడు ఇస్తే ఇస్తాడు, పోనీ దగ్గరున్న శిష్యులకు కానీ లేకపోతే తన కుటుంబం వాళ్ళకి కానీ ఎవరికైనా తినటం, పంచిపెట్టటం ఎంతవరకు అంతవరకు స్వీకరించుట యోగ బుద్ధి. అంతకన్నా ఏదో ఇస్తున్నాడు కదా ఆయన స్వీకరించాడు అనుకోండి, ఎక్కువ స్వీకరించి చేరవేసినచో కుళ్ళిపోవుటయే ఫలితము. దానికి ఫలితం ఏమిటయ్యా? కుళ్ళిపోవటం ఫలితం అంటున్నారు. తన మీద గౌరవముతో బంధుమిత్రాదుల భోజన పదార్థములు అధికముగా వండింతురు. గౌరవంతో బంధువులు కానీ మిత్రులు కానీ వెళ్ళినప్పుడు బాగా ఎక్కువగా వడ్డించారనుకోండి, మంచి మంచిదే, వాళ్ళ మంచి పాపం, వాళ్ళు మంచి ఉద్దేశంతోనే వడ్డిస్తారు, భోజన పదార్థాలు అధికంగా వడ్డిస్తారు. వారి ఆదరమును బట్టి భుజించరాదు, తన ఆకలిని బట్టి భుజింపవలెను అంటున్నారు మాస్టర్. వాళ్ళు ఆదరిస్తున్నారు కదా అని భుజింపకూడదు, నీ ఆకలి ఎంతో చూసుకోవాలి, నీ ఆకలిని బట్టి భుజించాలి. సత్యము పలుకుట, బ్రహ్మచర్యము, శుచిగా ఉండుట, వేదాది గ్రంథములు పఠించుట, తపస్సును అభ్యసింపవలెను అంటున్నారు కపిల భగవానుడు. దానికి మాస్టర్ చెప్తున్నారండి, సత్యము పలుకుట అంటే వాక్కును, బ్రహ్మచర్యము మనస్సును, దేహమును సక్రమముగా ఉపయోగించుట అభ్యాసము చేయుటయే తపస్సని భగవద్గీత చెప్పుచున్నది అంటున్నారు మాస్టర్. ఇక్కడ భగవద్గీతని అనేక మాటలు రిఫర్ చేస్తూ ఉన్నారండి మాస్టర్. ఎక్కడెక్కడ భగవద్గీతను రిఫర్ చేస్తున్నారు, దానికి దీనికి సంబంధం ఏంటి, ఆ భగవద్గీతలో చెప్పింది భాగవతంలో చెప్పింది ఒకటే కదా అంటే అధ్యయనం చేసే వాళ్ళకి కావాల్సిన పాయింట్స్ అన్నీ ఇస్తున్నారండి మాస్టర్, ఎక్కడికక్కడ ఇస్తున్నారు. అంటే భాగవతాన్ని ఒక సబ్జెక్టుగా నేను అధ్యయనం చేస్తాను, చక్కగా దాన్ని లోపలి విషయాలన్నీ కూడా నేను తెలుసుకుంటాను అని ముందుకొచ్చేటువంటి వాడికి కూడా సమగ్రంగా ఈ మాస్టర్ వ్యాఖ్యానం ఉపయోగపడుతుంది. వాక్కును, మనస్సును, దేహాన్ని సక్రమంగా, మనస్సు, వాక్కు, దేహము అంటే శరీరము, మాట, మనస్సు, ఈ మూడింటిని కూడా సక్రమంగా ఉపయోగించటము, దాన్ని ప్రాక్టీస్ చేయాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి. అదే తపస్సు అని భగవద్గీత చెప్పుచున్నది అంటున్నారు. నిత్యము దేవతార్చన చేయుట, మౌనమును అభ్యసించుట, ఇది తర్వాత పాయింట్ అండి. నిత్యము దేవతార్చన చేయాలి, భగవంతుడి పూజ చేయాలి. అట్లాగే మౌనమును అభ్యసించుట, కొద్దిసేపు అయినా సరే, రోజులో కొద్దిసేపు, లేకపోతే వారానికి ఒక రోజు. అంటే ఆ మౌనం అంటే ఏంటో కూడా చెప్పారు అంతకుముందే మాస్టారు. అన్న అనవసరంగా మాట్లాడకుండా ఉండటం, అవసరమైన దాని వరకే మాట్లాడటం, అంతేగాని ప్రతిదానికి నోరుంది కదా అని ఉపయోగించకుండా ఉండాలి మనం జాగ్రత్తగా. ఇది కూడా ఈ Astanga Yogamu అభ్యసించే క్రమంలో భాగమేటండి, మౌనమును అభ్యసించుట అంటున్నారు. సరే, ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందామండి. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.